నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వినాయక చవితి వస్తుంది కదా, ఇంకా 2 రోజులు మాత్రమే ఉంది. మనం మట్టి వినాయకుడిని చక్కగా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. నేను అయితే కరోనా వచ్చినప్పటి నుంచి కూడా వినాయకుడిని అయితే ఇంట్లోనే చేస్తున్నానండి. బయట అయితే కలర్స్ అవి వేసి అమ్ముతూ ఉంటారు, మట్టి విగ్రహాలు కూడా అమ్ముతారు, కానీ అంత క్లారిటీగా అనిపించదండి. అదే మన చేతులతో చేసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. ముందుగా మట్టి తీసుకునేలాగా బాడీ పార్ట్స్ సరిపడా ఉండల కింద చేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఫస్ట్ పెద్ద ఉండ తీసుకుని మధ్యలో పెట్టి ఇలాగా కాళ్ళలాగా అటు ఇటు రెండు పెట్టుకుని తర్వాత బాడీ షోల్డర్ అలా పెట్టుకోవాలి పైన. తర్వాత చేతులు జాయింట్ చేసుకోవాలి అటు ఇటు. ఒక చెయ్యేమో ఇలాగ లడ్డు పెట్టుకున్నట్టు, ఒక చెయ్యేమో ఆశీర్వదిస్తున్నట్టు పెట్టాలండి. తర్వాత తల పెట్టుకుని ముందు మనం పార్ట్లన్నీ సెట్ చేసుకున్నాక తర్వాత నీట్గా చేసుకోవచ్చండి. ముందు ఆకారం తేల్చుకుని తర్వాత అయితే ఇగో చెవులు పెట్టేద్దాం. ఇప్పుడు అటు ఇటు చెవులు పెట్టుకుని తర్వాత అయితే తొండం చూసారా, తొండం పెట్టేసరికి స్వామి ఎంత అందంగా కనిపిస్తున్నారో. తొండం అది పెట్టుకున్న తర్వాత పైన ఇలాగ కిరీటంలాగా పెట్టుకున్నామండి. చాలా ఈజీ అండి, మన చేతులతో చేసుకుని పెట్టుకుంటే ఆ తృప్తి వేరుగా ఉంటుంది. నేనైతే ఇలా చేస్తానండి. ఎందుకంటే మన గణేషుడు అయితే ఇలా రెడీ అయిపోయాడు. వీడియో చూస్తూ మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. తర్వాత 11 పేటలు వైట్ దారం తీసుకుని ఇలా మెడలో జంధ్యంలా అయ్యే వేసానండి. తర్వాత కళ్ళుకైతే మిరియాలు పెట్టాను నేను. అలాగే విభూతితోటి నామాల కింద పెట్టాను బొట్లు పెట్టేసి పైన కొంచెం గంధం కుంకుమ కూడా పెట్టుకున్నాను. స్వామివారు రెడీ అయిపోయారు. దంతానికైతే టూత్ పిక్ ఉంటుంది కదండి, అది ఒకవైపు చివర ఉన్నది పెట్టాను, ఒకవైపు ఏమో విరిగిపోయి ఉంటుంది కదా దంతం, చిన్న ముక్క లాంటిది పెట్టి గణేషుడు అయితే ఇలా రెడీ అయిపోయాడండి. బొట్లతో అలంకరించాను. మాకు షాప్ దగ్గరికి అయితే ఒకటి, ఇంట్లో ఒకటి చేశానండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.